క్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని, బలపరచాలని, ఆధ్యాత్మికంగా మీరందరూ పటిష్టపరచబడాలని మీకోసం అనునిత్యము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని లేఖనం సెలవిస్తుంది. దేవుణ్ణి మనం కలిగి ఉండడమే గొప్ప భాగ్యం, ఆయన కలిగి ఉండడమే గొప్ప ధన్యత. ప్రపంచంలో చాలామంది దేవుడు లేక బ్రతికేస్తూ ఉన్నారు, ఆయన లేకుండా జీవించాలని ప్రయాసపడుతున్నారు. కానీ ప్రభువుని కలిగి ఉండడం గొప్ప ఆధిక్యత మరియు ఆశీర్వాదం. మీ అందరి జీవితాల్లో దేవుడు ఇప్పటికే ఎన్నో మేళ్లు, ఆశ్చర్యకార్యాలు జరిగించారు. వాటిని ఎప్పుడూ మర్చిపోకుండా ఆయన్ను సేవిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన స్తుతిస్తూ మీరందరూ ముందుకు సాగిపోవాలని దేవుని సేవకునిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వాగ్దానం చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథం ఉంటే తెరవండి. బైబిల్ మీ దగ్గర ఉందా? దేవుని మాట బైబిల్ గ్రంథం 17వ కీర్తన 15వ వచనం చదువుతున్నాం. Psalm 17 and verse 15. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. ఎంత చక్కని మాట, ఎంత చక్కని స్టేట్మెంట్. ఇందులో దేవుడు మనతో మాట్లాడే వాగ్దానం ఏంటంటే, ఆయన స్వరూప దర్శనము ద్వారా మన ప్రతి ఆశను తీర్చేవాడు ఆయన. మీకేమన్నా ఆశలు ఉన్నాయా? ఉండాలా వద్దా? మనిషికి ఆశ ఉండాలా వద్దా? ఉండాలి. అయితే అవి పవిత్రమైన ఆశలై ఉండాలి. దేవుని కొరకైన దప్పిక, ఆశ మనం కలిగి ఉంటే దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడు ఆయన. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారని యేసు ప్రభు వారు చెప్పారు. నీతి కొరకు ఆకలి, నీతి కొరకు దప్పిక ఉండడం తప్పులేదు. కానీ కొంతమందికి ఈ రోజుల్లో కోరికలు, వ్యర్థమైన కోరికలు, లోకానుసారమైన ఆశలు ఎక్కువైపోతున్నాయి. లోకం అంటేనే అది కదా, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అన్నాడు. Lust of the eyes and lust of the body. ఈ ఆశలు మంచివి కాదు. దేవునికి సంబంధించిన ఆశలు ఉండడం చాలా మంచిదే. కోరకుమారులు అన్నారు, దుప్పి నీటి వాగులు కొరకు ఆశపడినట్టుగా ప్రభువా మా ప్రాణం నీ కొరకు ఆశపడుతుంది. As the deer pants for the water, దుప్పి నీటి వాగుల కొరకు ఎంత తహతహలాడిపోతుందో మాలో కూడా అలాంటి ఆశ ఉందని గమనించండి ప్రియులారా. దావీదు భక్తుడు ఈ కీర్తన రాశాడు. ఎన్నో శ్రేష్టమైన విషయాలు 17వ కీర్తనలో మనం చూస్తూ ఉంటాము. అయితే చివరి వచనం దగ్గరకు వచ్చేసరికి అంటాడు, నేనైతే అనే మాట వాడాడు. నా మట్టుకైతే, యాజ్ ఫర్ మీ అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. ఎందుకు ఆ మాట వాడాడంటే, ఆ పై కీర్తన అంతట్లో కూడా కొంతమంది దేవుణ్ణి ఎరుగని వారు, దేవునితో సహవాసం లేనివారు, దేవునికి దూరంగా బ్రతికే వారి లక్షణాలన్నీ కూడా అక్కడ రాసుకుంటూ వచ్చారు. అలాంటి వారందరినీ చూసిన దైవజనుడు తన గురించి తను మాట్లాడుతుంటాడు. వారు ఎలా బ్రతుకుతున్నారు, వారు ఎలా జీవిస్తున్నారు, వారు ఎలా దేవుని దూరంగా ఉన్నారు తర్వాత సంగతి. అయితే నా మట్టుకు నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనం చేస్తాను ప్రభువా. ఎవరు దేవుణ్ణి ముఖదర్శనం చేయగలరు? నిజంగా దేవుణ్ణి ఎవరు చూడగలరు?
ఎవరు దేవుణ్ణి దర్శనం చేసుకోగలరు? చాలామంది మేము ఒక చోటకి వెళ్ళి వచ్చామండి, దేవుణ్ణి చూసి వచ్చామండి అంటారు. నిజంగా దేవుణ్ణి చూశారా అంటే అక్కడ ఏదో చూసి వచ్చారు వాళ్ళు, దేవుణ్ణి చూసామనుకుంటున్నారు. దేవుణ్ణి చూడడం అంత సులభమా? భౌతిక నేత్రాలతో దేవుణ్ణి మనం చూసేయచ్చా? గమనించండి ప్రియులారా, నీతి గలవాడనై నేను నీ ముఖ దర్శనం చేస్తాను. నిజంగా దేవుణ్ణి ఎవరు చూడగలరు? ఆయన ప్రసన్నతను ఎవరు అనుభవించగలరు? ఆయన మహిమా ప్రభావములను ఎవరు వీక్షించగలరంటే దేవుని నీతితో నింపబడిన వారు. ఆమేన్, ప్రైజ్ the lord. దేవుని నీతితో తమ్మును తాము అలంకరించుకున్నవారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సిలువలో మనందరి కోసం మరణించి ధారధారలుగా తన రక్తాన్ని కార్చింది ఎందుకు అంటే మనల్ని కూడా నీతిమంతులుగా చెయ్యాలని. మనందరం స్వనీతితో నింపబడ్డాం. మన సొంత కార్యాలు, సొంత ఆలోచనలు, సొంత భక్తితో దేవుని మెప్పించాలనే ఆలోచన మనలో ఉంది. దుర్నీతితో నింపబడిన వారు కొంతమంది, అవినీతితో నింపబడిన వారు మరికొంతమంది. అయితే యేసు ప్రభువారు సిలువలో మన కోసం ఎందుకు మరణించారంటే మనందరినీ కూడా తన నీతితో నింపడానికి. Jesus wanted to impute his righteousness into our lives. ఆయన చేసిన గొప్ప మేలు అది. ఎప్పుడైతే నీతిమంతులుగా మనం తీర్చిదిద్దబడుతున్నామో అప్పుడు దేవుని ముఖ దర్శనం చేస్తున్నాము, ఆయనతో సహవాసం చేయగలుగుతున్నాం. క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ మాధుర్యాన్ని స్పష్టమైన రీతిలో మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఆయన కోసం బ్రతకాలనే ఆశ మనల్ని నడిపిస్తుంది. కారణం ఏంటో తెలుసా? నీతి గలవారమై ఆయన ముఖదర్శనం చేస్తున్నాం. నాకేవైతే ఆశలు ఉన్నాయో, నాకేవైతే కోరికలు ఉన్నాయో, నాకేవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వరూప దర్శనములో తీర్చబడుతున్నాయి. ఎంత చక్కని మాట ఇది. నీ ఆశలు ఎక్కడ తీర్చబడుతున్నాయి? ఎటు పరిగెడుతున్నావు? లోకంలో వెతికి వెతికి అలసిపోయిన వారు చాలామంది ఉన్నారు. వేటి కోసం? సంతృప్తి కోసం, సమాధానం కోసం, సంతోషం కోసం అలసిపోయారు. తమతో పాటు ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టేశారు. కానీ దేవుణ్ణి వెంబడించేవారు, క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ మాధుర్యాన్ని అర్థం చేసుకున్నవారు ఆయన స్వరూప దర్శనంతో తమ ప్రతి ఆశను తీర్చుకుంటున్నారు. ప్రభునందు ప్రియులరా, సమరయ స్త్రీ జీవితాన్ని పరిశీలన చేస్తే ఆమె ఏదో ఒక ఆశను తీర్చుకోవడానికి బావి దగ్గరికి వచ్చింది సుకార్ అనే ప్రాంతంలో. యేసు ప్రభు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆమెను దర్శించి ఆమె హృదయంలో మార్పు తీసుకొచ్చిన తర్వాత ఆమె గ్రామంలోనికి పరిగెత్తి యేసు ప్రభుని గురించి సాక్ష్యం చెప్పడం ప్రారంభించింది. ఒకప్పుడు గ్రామంలోంచి వెలుపలకు వచ్చింది తన ఆశను తీర్చుకోవాలని, లోక సంబంధమైన ఆశలు తీర్చుకోవడానికి. కానీ ఎప్పుడైతే ప్రభువును అంగీకరించిందో గ్రామంలోనికి వెళ్ళి ప్రభు గురించి చెప్పడం ప్రారంభించింది. That's the transformation. అది ఒక రూపాంతర అనుభవం.
ఈరోజు నీ ప్రతి ఆశను తీర్చగలిగిన దేవుడు ఆయన. బంధువులు తృణీకరించారని ఏడుస్తున్నావా? స్నేహితులందరూ వదిలిపెట్టేశారని బాధపడుతున్నావా? ఇంతవరకు నిన్ను ప్రేమించిన వారందరూ దూరం అయిపోయారు, మోసం చేశారని ఏడుస్తున్నావా? ఒక్కసారి ప్రభు పాదాల దగ్గరికి రా, ఆయన వైపు చూడు ఒకసారి. నీ ప్రతి ఆశను తీర్చగలిగిన వాడు ఆయన. నీకు ఆదరణ ఇవ్వగలిగిన వాడు, సంతోషం ఇవ్వగలిగిన వాడు, సమాధానం ఇవ్వగలిగిన వాడు, సంతృప్తితో నీ జీవితాన్ని ముందుకు కొనసాగింప శక్తి కలిగిన దేవుడు ఆయన. ఆయన వైపు చూస్తావా? ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుని ప్రభువును స్తుతించండి. బలమైన కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. దావీదు భక్తుడు తన జీవిత అనుభవంలో నుండి